నవ్వితే నవ్వుకోండి, నాకేం సిగ్గు. సినిమా వాళ్లు పాల్పడే ప్రీ రిలీజ్ స్టంట్స్ చూసినప్పుడు కలిగే సిల్లీ ఫీలింగ్ ఇది. కలెక్షన్ల కోసం కొంతమంది, కరిష్మా కోసం మరికొంతమంది పిచ్చి పిచ్చి ప్రమోషన్లకు పాల్పడ్డం మనకు ఫ్రీగానే దొరికేసే ప్రీ రిలీజ్ ఎంటర్టైన్మెంట్. ఆడా ఉంటా ఈడా ఉంటా తెలుగు సినిమాకి ఇవాళ రేపు ఎక్సర్సైజ్ మస్ట్. ఒకే నెల రెండు రాష్ట్రాలుగా విడిపోయినందుకు టాలీవుడ్ నెత్తికి దొరికిన కొత్త పనిష్మెంట్ ఇది. కాకతీయుల చరిత్ర మీద గుణశేఖర్ తీసిన రుద్రమదేవి ఈ తరహా తంటా నుంచి తప్పించుకోవడం కోసం పెద్ద ఎక్సర్సైజే చేయాల్సొచ్చింది. తెలుగు భాష లెక్క రెండు దిక్కులా ఉంటానన్న బన్నీ నోటి మాటను ప్రమోషన్లో ఎక్కువగా వాడుకోవడం ఇటువంటి బ్యాలెన్సింగ్ కోసమే. కట్ చేస్తే ఇప్పుడు శాతకర్ణి వంతు. ఫక్తు అమరావతి బ్యాక్డ్రాప్లో పారే గౌతమీపుత్రుడి కథకు తెలంగాణ గడ్డకు అస్సలు పొంతనే లేదు. మరి సీమాంధ్రేతర తెలుగు థియేటర్లలో కలెక్షన్లు పడుతాయన్న గ్యారంటీలెక్కడా? అందుకే కాబోలు ఈ బరువును బాలయ్యే భుజం మీదకెత్తుకున్నాడు. కరీంనగర్ కోటిలింగాల గుడిలో ట్రైలర్ లాంచింగ్తో మొదలుపెట్టి వినోద పన్ను మినహాయింపు కోసం టీ సర్కార్ను ఒప్పించడం దాకా శాతకర్ణి సినిమా మీద తెలంగాణలో చేయగలిగినంత సందడంతా చేసేశాడు. Thanks giving పేరుతో తెలంగాణ అసెంబ్లీ లాబీల్లో కూడా ఎంట్రీలిచ్చుకుని ఆ తర్వాత క్యాంప్ ఆఫీస్కెళ్లి కేసీఆర్ దగ్గర బాలయ్య హడావిడి చేసుకున్నాడు. ఇటువంటివన్నీ జస్ట్ ఫార్మాలిటీలే అంటూ వాళ్లు సమర్థించుకోవచ్చు గాక. చూసేవాళ్లకు మాత్రం ఇవన్నీ సినిమాకు ప్రమోషన్ ఈవెంట్స్గానే కనిపిస్తాయి. అమరావతి చరిత్ర, ఆంధ్రోళ్ల కథ అయితే మాకేంటి పనంటూ తెలంగాణ ఆడియన్స్లో ఒకలాంటి స్ట్రేంజ్ ఫీలింగ్ రాకుండా బాలయ్య తీసుకున్న ముందస్తు జాగ్రత్తలు ముచ్చట గొలిపేస్తాయి కూడా. తన కెరియర్లో వందో సినిమా, పైగా మెగాస్టార్తో ఫైటింగ్ ఆషామాషీగా తీసుకుంటే బాక్సులు బద్దలైపోతాయన్న భయం బాలయ్యది. ప్రాజెక్ట్ వన్ ఫిఫ్టీ కోసం చిరంజీవి చేసిన ముందస్తు కసరత్తు కూడా ఇంతకంటే తక్కువ ఏంటి? స్టోరీ ఫినిషింగ్ అని, ఫోటోషూట్ అని, కూతురి పెళ్లేర్పాట్లని వెంట వెంటనే మీడియాలో కనిపించాలన్న మెగా తాపత్రయాన్ని కూడా ఇక్కడ ఎలా మర్చిపోగలం?